శ్రీమాత్రే నమః. 11 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క ఆరోగ్య విషయాల గురించి, జీవన విధానం గురించి మనం తెలుసుకుందాం. వీరు ఎక్కువగా ప్రతి విషయాన్ని కూడా శోధిస్తారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందువలన వీరికి ధన సంపాదన కానీ, అంటే ఆర్థిక పరిపుష్టి కానీ, లేదా సంఘంలో గౌరవ మర్యాదలు కానీ నామమాత్రంగా ఉంటాయి. అయితే ఉన్నతమైనటువంటి విద్యార్థులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులుగా జీవన విధానాన్ని సాగించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా ఆలోచించడం వల్ల, నిద్రలేమి వల్ల వేడికి సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఉష్ణానికి అధికం అవడం వల్ల వచ్చేటువంటి అనారోగ్యాలంటే కామెర్లు కానీ, చర్మ వ్యాధులు కానీ, అలాగే మానసికమైనటువంటి అనారోగ్యాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీరు చంద్రశేఖరుణ్ణి అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్టయితే ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.